హాయ్ ఫ్రెండ్స్, మా విలేజ్లో ఫస్ట్ టైం డ్రోన్ ద్వారా మందు కొడుతున్నారు పత్తి చేనుకు. పత్తి చేనుకే కాదు, వరి చేనులకైనా సరే, కంది చేనుకైనా సరే, వేరే ఏదైనా తోటలకైనా సరే, దేనికైనా సరే కొడతామంటున్నాడు. ఈ అబ్బాయి వచ్చేసి నర్వ గ్రామంలో ఉంటాడంట. గ్రోమోర్ వాళ్ళు పిలిపించారు. అయితే గ్రోమర్లో మందులు తీసుకొని కొట్టిస్తేనేమో ఎకరాకు 400 రూపాయలు తీసుకుంటున్నాడు. అదే సపరేట్ మనం ఫోన్ నెంబర్, ఇప్పుడు ఫోన్ నెంబర్ కింద ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి మనం పిలిపిస్తేనేమో ఎకరాకు 500 రూపాయలు తీసుకుంటాడంట. గ్రోమర్లో మందులు తీసుకుంటాం కాబట్టి 400 రూపాయలకు ఎకరా కొట్టిపోతా అంటున్నాడు. అయితే ఇక్కడ ఈ డబ్బా ద్వారా కొలిచి పోస్తున్నారు చూడండి మందు. ఇప్పుడు 7 ఎకరాల చేను ఉందంట, 7 డబ్బాలు కొలిచి పోస్తారు మందు నీళ్ళు. ఆ విధంగా ఒక్కొక్క డబ్బా వచ్చేసి ఒక్క ఎకరాకు ఒక డబ్బా అయిపోతుంది. డ్రోన్కి 10 లీటర్లు పడుతుంది వాటర్. అయితే ఆ 10 లీటర్ల వాటర్ ద్వారానే ఒక ఎకరా మొత్తం అయిపోతుంది. ఆ విధంగా ఎకరా ఒక డబ్బా వచ్చేసి ఒక ఎకరాకు ఇప్పుడు 7 ఎకరాల ల్యాండ్కి కొడుతున్నారు వీళ్ళు. గతంలో మనం 2 ఎకరాల నుండి 3 ఎకరాల మధ్యలో ఉంటే ఒక డబ్బా అంటే ట్రాక్టర్ ద్వారా కానీ ఎద్దుల బండి ద్వారా కానీ పెద్ద 500 లీటర్ల ఒక డబ్బాకి మొత్తం మందేసి కొట్టేవాళ్ళం. అది 2 ఎకరాల నుండి 3 ఎకరాల మధ్యలో వచ్చేస్తుండే 500 లీటర్లు వచ్చేసి. అయితే మనం ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళినప్పుడు మనకు 2 ఎకరాలకు మందులు ఇవ్వండి అంటే అదే నీకు డ్రోన్ ద్వారా అయినా కొట్టండి, ట్రాక్టర్ ద్వారా అయినా కొట్టండి, ఎద్దుల బండి ద్వారానైనా కొట్టండి, మందులు అయితే సేమ్ ఇస్తాడు. అయితే మందులు సేమ్ ఇచ్చినప్పుడు ఇక్కడ వాటర్ కొంచెం ఉంటుంది కాబట్టి మందులు ఫుల్ పవర్ అంటే మంచిగా పనిచేస్తుంది. అదే 500 లీటర్లలో కలిపినప్పుడు పవర్ తగ్గుతుంది మందు యొక్క పవర్. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక క్వార్టర్ తీసుకున్నాం అనుకోండి, జగ్గు నీళ్ళు ముందర పెట్టుకుంటాము. క్వార్టర్ని కొందరు 90 90 లేదా కొంచెం కొంచెం అని 3 పెగ్గులు 4 పెగ్గుల వరకు తాగుతారు, జగ్గు నీళ్ళు అయిపోగొడతారు. అదే క్వార్టర్ని ఒక్కటే గ్లాస్కి పోసుకొని మొత్తం కొన్ని మిగిలిన కొన్ని నీళ్ళు పోసుకొని ఒకటే గ్లాస్ వేసుకొని తాగితే తొందరగా కిక్ ఎక్కుతుంది. కొందరు 4-5 గ్లాసుల క్వార్టర్ని పోసుకొని ఆ 4-5 గ్లాసులు నీళ్ళు తాగుతారు. అప్పుడు తొందరగా తాగే ఒక్కటే గ్లాస్కి పచ్చి క్వార్టర్ పోసుకొని నీళ్ళు పోసుకున్న వాళ్ళకి కిక్ ఎక్కుతుందా, లేకుంటే నిదానం జగ్గు నీళ్ళు తాగి క్వార్టర్ పెట్టుకున్న వాళ్ళకి కిక్ ఎక్కుతుందా? అంటే ఇక్కడ ఏంటంటే దీని ద్వారా కొట్టడం ద్వారా మందు పవర్ అనేది అలాగే ఉంటుంది. దంటుకు పడినప్పుడు కొంచెం ఇలా చింకరించినా సరే ఆ యొక్క పవర్ ఆ చెట్టు మొత్తం వస్తుంది. అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ స్మెల్లుకే ఆ కీటకాలు కానివ్వండి, దోమలు కానివ్వండి స్పాట్లో ఇది అవుతున్నాయి. పవర్ ఎక్కువ ఉంటుంది దానికి. మనం ఇన్ని రోజులు గతంలో ఏం చేసాం, 500 లీటర్లు ఆ మందులు కలిపి దంటు మొత్తం నానాలి అనికేసి అని చెప్పేసి బాగా మంచిగా పట్టేవాళ్ళం. అంటే వాటర్ ఫుల్ ఉంది కాబట్టి మందు నిండా పడితేనే పురుగు చచ్చేది. ఇది అలా కాదు, కొంచెం ఇట్లా చింకరిచ్చిపోయినా సరే ఆ యొక్క పవర్కు కింద బుడం వరకు ఆ యొక్క మందు పవర్ వచ్చేసి చీడ పురుగులు దోమలు చనిపోతుందని చెప్తున్నారు. ఒక ఎకరాకు ఒక కడవ నీళ్ళు మాత్రమే చాలు అంటున్నారు. మీ 3 ఎకరాలు ఉన్నాయంటే 3 కడవల నీళ్ళతో మొత్తం చేను మొత్తం కొట్టిపోతున్నారు. వీళ్ళకు కింద ఉన్న నంబర్కు ఫోన్ చేస్తే నర్వ చుట్టుపక్కల గ్రామాల వారికి ఎవరైనా సరే ఫోన్ చేసి చెప్తే వచ్చి మందు కొట్టిపోతారు. మినిమం 10 ఎకరాలు ఉంటే ఆ విలేజ్కి వస్తారంట. 10 ఎకరాలు లేవు కొంచెమే ఉంది అంటే మీ చుట్టుపక్కల రైతులను కలిపి మొత్తం 10 ఎకరాలు కనుక ఉన్నట్టయితే మీరు ఫోన్ చేసి పిలిపించుకోవచ్చు. ఇప్పుడు ఇంత స్పీడ్గా వెళ్తుంది, అట్ లాస్ట్ ఒడ్డుకు పడిందా లేదా అనేది కొంచెం డౌట్ ఉంటుంది మీకు. అలా ఏం లేదండి, ఈ డ్రోన్కి ముందర కెమెరా ఉంటుంది. ఇక్కడ ఆపరేటింగ్ చేసే ద్వారా వీడియో కనిపిస్తుంది. అట్ లాస్ట్ ఒడ్డు వచ్చిన తర్వాతనే మళ్ళీ ఆపరేట్ చేసి ఇవతలకి తిప్పుతున్నాడు. ఈ విధంగా ఉంటుంది డ్రోన్.
ఎకరాకి ఒక ఎన్ని 10 లీటరే ఒకటే కడవ.
ఒకటే కడవ.
మీరు చెప్పండి, 2 ఎకరాలు ఉంటే 800తో అయిపోతుంది.
800కి అయిపోతుంది.
800కి అయిపోతుంది.
అంటే ఎకరాకి 400.
ఎకరాకి 400. ఇప్పుడు మీ అన్ని పొలాలు ఉన్నాయి కదమ్మా, బిందెలు బిందెలు నీళ్ళు మోసిన అవసరం లేదు. ఒకటే బిందెతోటి ఒక ఎకరా వరకు అయిపోతుంది.
ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఇప్పుడు ఇక్కడ ఉండి ఆపరేటింగ్ చేస్తున్నాం, అటు లాస్ట్ ఒడ్డు వరకు ముట్టిందా లేదా అని, లేకుంటే మధ్యలోనే తిప్పాడనే డౌట్ ఉంటుంది. అలా ఏం లేదండి, ఆ డ్రోన్కి ముందర కెమెరా ఉంటుంది. ఇక్కడ కెమెరా కనిపిస్తుంది, ఈయన చేతిలో ఉంటుంది కదండి ఆపరేట్ చేసేది. ఆ లాస్ట్ ఒడ్డుకు పోయిన తర్వాతనే మనకు ఆ డ్రోన్ని మళ్ళీ తిప్పడం జరుగుతుంది, మళ్ళీ వేరే సార్లో వస్తుంది. ఇక్కడ చిన్న మిస్టేక్ ఏం చేశాడంటే, యాక్చువల్లీ సార్లు ఇట్లా పొడుగు ఉంటాయి కదండి, అట్లా పొడవే కొట్టాలి, ఎట్లా పొడుగు ఉంటాయో అట్లా. ఇది అడ్డం కొడుతున్నాడు. ఎందుకు ఇలా కొట్టినావంటే, సారీ ఇలాగే స్టార్ట్ చేశాను, యాక్చువల్లీ అలాగే కొట్టాలి అని చెప్పేసి చెప్పాడు. ఎందుకంటే ఇది ఒక 4 సార్లను పట్టుకొని వెళ్తుంది, 4 సార్ల మీద అట్లే మందు పడుతుంది. మళ్ళీ వచ్చేటప్పుడు ఆ 4 సార్లు తప్పించి అవతల 4 సార్లకి వేసుకొని వస్తాడు. ఇలా అడ్డం కొడితే ఏమవుతుందంటే ఎన్నిసార్లు ఎంత డిస్టెన్స్లో పడింది అనేది అర్థం కాదు. అది ఇది అడ్డం కొట్టాడు. యాక్చువల్లీ సార్లు ఎలా ఉన్నాయో పొడవు అలాగే కొట్టాలి. నెక్స్ట్ ఇంకొక మారు ఉంది, ఆ మారులో ఇట్లా పొడుగు కొడతా అని చెప్పేశాడు. ఇది అండి డ్రోన్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.